పొరుగింట్లో ఉంటున్న ఒక వివాహితకు ఆమె స్నేహితుడు వాట్సాప్లో పంపిన మెసేజ్ వారిద్దరి హత్యకు దారితీసింది. తన భార్యకు వాట్సాప్లో ముద్దు ఎమోజీ పంపాడన్న కోపంతో సతీమణితో పాటు ఆమె స్నేహితుడిని కొడవలితో నరికి చంపాడు వ్యక్తి. కేరళలో ఆదివారం అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసుల వివరాల ప్రకారం పతనంతిట్ట జిల్లా కలంజూరుకు చెందిన బైజు తన భార్య వైష్ణవితో కలిసి నివసిస్తున్నాడు. వారికి 10, 5 ఏళ్ల వయసులో ఉన్న ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళ ఇంటి పక్కనే విష్ణు అనే వ్యక్తి తల్లితో కలిసి ఉంటున్నాడు. విష్ణు ఓసారి వైష్ణవి వాట్సాప్కు ముద్దు ఎమోజీని పంపాడు. అది చూసిన బైజు తన భార్యతో ఆదివారం రాత్రి గొడవకు దిగాడు. ఆ సమయంలో భయంతో ఆమె విష్ణు ఇంట్లోకి పారిపోయింది. గొడవలతో విష్ణు ఇంటికి చేరుకున్న బైజు ఆమెను పెరట్లోకి లాక్కెళ్లి నరికాడు. బైజును ఆపడానికి వెళ్లిన విష్ణుపైన దాడి చేశాడు. స్థానికులు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో వారిద్దరూ ప్రాణాలు విడిచారు. ఈ ఘటన తర్వాత బైజు తన స్నేహితుడికి ఫోన్ చేసి హత్యల గురించి చెప్పాడు. స్నేహితుడు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో బైజును అరెస్టు చేశారు. ఘోరం. ముద్దు ఎమోజీ ఎందుకు పంపిండు వీడు, ఆమె ఎందుకు యాక్సెప్ట్ చేసింది? గొడవకు దిగితే మళ్ళీ వానిటికే ఉరికింది. ఉరికే వరకు ఆగం. నిందితుడు బైజు. భార్యకు ముద్దు ఎమోజీ పంపుతావరా అని వీనికి కోపం వచ్చింది. చిన్న చిన్న విషయాలతోటే జీవితాలు కడతేరిపోతున్నాయి. చూడండి ఎంత ఘోరం జరిగిందో. ఇప్పుడు ఆ పిల్లలు ఇద్దరు తల్లి లేని వాళ్ళు అయినరు. వీడు జైలుకి పోయిండు.